ప్రయాణించే హెలికాప్టర్కు సాంకేతిక సమస్య. సో మనం చూసుకున్నట్లయితే సీఎం చంద్రబాబు ప్రయాణించే హెలికాప్టర్లో సాంకేతిక సమస్య అయితే రావడం జరిగింది. ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా సో అధికార యంత్రాంగం అయితే ఉలిక్కిపడడం అయితే జరిగిందనమాట. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు జిల్లాల పర్యటనకు తరచూ వాడే హెలికాప్టర్లో సాంకేతిక సమస్యలు వస్తూ ఉండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. దీనిపై సమగ్ర నివేదిక ఇంటెలిజెన్స్ ఇవ్వాలని intelligence chief DGP Harish Kumar Gupta ఆదేశించారు. సీఎం చంద్రబాబు జిల్లా పర్యటనకు వెళ్తున్నప్పుడు ఇక్కడ జిఎంఆర్ సంస్థకు చెందిన హెలికాప్టర్ను వాడుతూ ఉంటారు. అయితే ఈ హెలికాప్టర్లో తరచూ సాంకేతిక సమస్యలు తలెత్తడంతో అధికార వర్గాలు ఆందోళన వ్యక్తం చేశాయి. తాజాగా రాష్ట్ర పర్యటనకు వచ్చిన కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అమరావతి నుంచి ఆ హెలికాప్టర్ను తిరుపతి వెళ్లారు. అక్కడ నుంచి కృష్ణపట్నం పోర్టుకు ఇదే హెలికాప్టర్లో వెళ్లేలా షెడ్యూల్ అయితే ఖరారు చేశారు. అయితే ఆయన తిరుపతిలో హెలికాప్టర్ ఎక్కిన తర్వాత సాంకేతిక లోపం బయటపడింది. ఈ నేపథ్యంలో కృష్ణపట్నం పర్యటనను కేంద్ర మంత్రి రద్దు చేసుకున్నారు. తరచూ ఈ హెలికాప్టర్లో సాంకేతిక సమస్యలు తలెత్తున్న నేపథ్యంలో హెలికాప్టర్ వినియోగించవచ్చా లేదా స్పష్టంగా పేర్కొంటూ ఒక నివేదిక ఇవ్వాలని ఇంటెలిజెన్స్ చీఫ్ అయితే చెప్పారనమాట. ఈ విధంగా సో ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ముందుగానే అయితే కోరుకుంటున్నారని చెప్పేసి అంటున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.